చల్ల చల్లని వాతావరణంలో వేడివేడి రైస్లో అలా పుల్లగా కారం కారంగా మామిడికాయ కర్రీ వేసుకుని తింటే ఎంత బాగుంటుందో కదా. అబ్బబ్బబ్బబ్బా, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ.
సో ఈరోజు అయితే మనం మామిడికాయ రెసిపీని అయితే చేసుకుందామండి. మామిడికాయ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి పెడితే తప్పకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో దానికి కావాల్సింది ముందుగా ఉల్లిపాయలు గ్రేవీ కోసం, అండ్ అలానే ఒక మామిడికాయ. మనం ఎక్కువ కావాలి గ్రేవీ అనుకుంటే ఉల్లిపాయలను పెంచుకుంటూ మామిడికాయ సైజు కూడా పెంచుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, అట్లనే ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా అయితే ప్రాసెస్ ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం. ముందుగా అయితే ఉల్లిపాయలని కట్ చేసుకుని అట్లనే మామిడికాయ చెక్కును కూడా తీసుకుని ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము కదా. నేను ఉల్లిపాయలని అండ్ అట్లానే మామిడికాయ ముక్కల్ని కూడా వీలైనంత సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు సన్నగా ఎందుకు కట్ చేసుకోవాలంటే త్వరగా మగ్గుతుంది. అండ్ టెంక కూడా పెట్టుకున్నాను. టెంక ఎందుకు అనేది టెంక కూడా వేస్తాను అనమాట కూరలో, ఎందుకంటే ఆ పులుపు అనేది లాగుతుంది. మనకు కావాల్సిందిలో మెయిన్ మామిడికాయ పులుపు కాబట్టి. సో ముందుగా కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టచ్చు, ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గాలి కాబట్టి. నేనైతే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు అయితే యాడ్ చేద్దామండి. పోపులు కూడా అన్నీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జీలకర్ర మెయిన్ అనమాట. జీలకర్ర అయితే కంపల్సరీగా వేసుకోండి. నేను అన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి. పోపులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలానే కొద్దిగా సాయిపప్పు వేస్తున్నాను. వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుని చక్కగా వేగిన తర్వాత అయితే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. పోపులు వేగిపోయాయండి. సో ఇప్పుడు ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకుందాము. అలానే ఒక 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకుని యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కదా మీరు అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే మగ్గితే తక్కువ అయిపోతుంది. అండ్ మనకి కావాల్సింది ఇందులో ఉల్లిపాయ గ్రేవీ. మనం మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోయి కొంచెం అవుతుంది కాబట్టి ఉల్లిపాయలు మెయిన్ అని ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటాం అన్నమాట ఈ రెసిపీకి వచ్చేసి.
ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము, ఎందుకంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గుతాయి కాబట్టి. నేను రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అండ్ దీంతో పాటుగా పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఉప్పు పసుపు వేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఎందుకంటే మనం ఉప్పు వేసాము కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే మగ్గిపోతుంది. ఒక 5 to 10 మినిట్స్లో అయితే మగ్గిపోతుంది. చూసారు కదండి, చక్కగా మగ్గుతుంది. ఇంకా కంప్లీట్గా మగ్గలేదన్నమాట. సో ఈ ఉల్లిపాయలో ఉన్న పచ్చంతా కూడా పోవాలి. చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసి పచ్చంతా పోయిన తర్వాత అయితే మామిడికాయని యాడ్ చేద్దాము. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. అలానే ఆయిల్ కూడా బయటకు తేలుతుంది అనమాట. ఇలా పచ్చంతా లేకుండా మగ్గిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందాం అనుకున్నాను కదా. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే యాడ్ చేద్దాము. కట్ చేసేటప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకుంటే మగ్గడానికి ఎక్కువ టైం పట్టదు, ఈజీగా మగ్గిపోతుంది. సో మనం టెంకను కూడా పెట్టుకున్నాం కదా, టెంకను కూడా యాడ్ చేద్దాం. ఎందుకంటే టెంకలో ఉన్న పులుపు కూడా కర్రీలోకి దిగుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని అంతటిని ఒకసారి కలుపుకుని చూసారా, ఉల్లిపాయ ముక్కలు అండ్ అలానే మామిడికాయ ముక్కలు కూడా ఈవెన్గా ఉన్నాయన్నమాట సరిపడా. సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 to 3 minutes అయిన తర్వాత మగ్గుతూ ఉంటుంది కదండి మామిడికాయ ముక్కలు చక్కగా మగ్గుతూ ఉండగా ఏం చేయాలంటే ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుంటే మిగతాది కూడా హాఫ్ ఈజీగా మగ్గిపోతుంది అనమాట. మామిడికాయ ముక్కలు చాలా ఈజీగా మగ్గుతాయి అండ్ చిన్నవి కోసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇట్లా సెట్ చేసేసుకుని మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes medium flame or సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే మనకున్న టైంని బట్టి అడ్జస్ట్ చేసుకుని చక్కగా మగ్గిపోతుంది అండ్ కర్రీ కూడా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. దీనిలో నేను వచ్చేసి ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. ఏంటి అంటే మనం నీళ్లు పోసుకున్నాం కదా ఇప్పుడు మన కర్రీలో, సో చన్నీళ్ళ కంటే కొంచెం గోరువెచ్చగా నీళ్ళు వేడి చేసుకుని పోస్తే కర్రీ టేస్ట్ అనేది ఏమీ మారదు. అదే చన్నీళ్ళు చేస్తే కంప్లీట్గా మారదు కానీ కొంచెం టేస్ట్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఏ కర్రీలో అయినా ఈవెన్ పప్పులో అయినా సరే మనం నీళ్ళు యాడ్ చేసుకునేటట్లు అయితే గనక కొంచెం గోరువెచ్చగా చేసుకుని నీళ్ళు యాడ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, టేస్ట్ మారదు. సో మీరు కూడా తప్పకుండా ఈ టిప్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. చూసారు కదా, చక్కగా అయితే ఉడుకుతుందన్నమాట. చాలా బాగా ప్రిపేర్ అయింది మామిడికాయ రెసిపీ అయితే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచాం కాబట్టి ఇంకొక 5 to 10 minutes, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఇట్లా ఉంచుకుంటే మామిడికాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ ఈజీగా మగ్గిపోయాయి. మీరు అబ్జర్వ్ చేస్తే చూసారు కదా ఎట్లా అయిపోయింది మామిడికాయ ముక్క. పులుపు అనేది చక్కగా దిగి చాలా బాగుంటుంది. మళ్ళీ అయితే మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ చేసే విధంగా రొటీన్గా పప్పు మామిడికాయ, మామిడికాయ పచ్చడి, మామిడికాయ రొట్టి పచ్చడి ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేస్తే పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడతారు. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడివేడి అన్నంలో చల్లని వాతావరణంలో ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ కర్రీ వేసుకుని తింటే ఎంత బాగుంటుంది కదా. అబ్బబ్బబ్బబ్బా.